Onions మీద ఇలా ఎప్పుడైనా నల్లగా చూసి చాలామంది చూసుంటారులేండి, ఇది మోస్ట్ కామన్. ఉల్లిపాయల మీద ఇలా కనబడుతూనే ఉంటాయి. అది ఏంటి అనుకుంటుండొచ్చు, కానీ అది ఫంగస్ అండి.
Fungus which grows on onions.
ఫంగస్ మీరు చాలా వరకు తెలియకుండా ఇలాగా తినేసి ఉంటారు బయట.
I do understand sometimes mud on the outer surface of the onion layers of the onions also, you can be more or less sure that it is affected by this fungus.
ఎందుకంటే మన Indians చాలా వరకు onions రాగా తింటూ ఉంటారు. మరి ఇది fungus అని మీకు తెలిస్తే అస్సలు తినరు.
Now, if only the outer papery layer has some black lines, but when you
సో దీనివల్ల ఏమైనా ప్రాబ్లమా అంట, absolutely yes అండి. ఈ యొక్క ఫంగస్ టాక్సిన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. బయట అవుటర్ లేయర్లో మోస్ట్ కామన్గా ఇలాగా ఉంటుంది, కానీ అది తీసేస్తాము, క్లీన్ చేస్తాం. కానీ ఇన్నర్ లేయర్స్లో కూడా అలాగా నల్లగా ఉన్నదంటే గ్యారంటీ అది డిస్కార్డ్ చేసేయాలి, పడేయాలి ఆ ఆనియన్ని. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి మీరు కుక్ చేస్తున్నప్పుడు ఇలాంటివి టాక్సిన్స్ కూడా అవి పోవు. మ్యాక్సిమం ఫంగల్ టాక్సిన్స్ బయట లేయర్ కొంత కొంత ఉంటే కుకింగ్తో పోతుంది, కానీ డీపర్ లేయర్స్లో అంత పోవు. సో ఇలాగా ఆనియన్స్ మీద ఉన్నది అంటే కొంచెం చూసుకోండి.